హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడే అందిన తాజా సమాచారం ఏంటంటే, ఈ నెల ఇరవై ఇరవై ఒకటిని జరగాల్సిన డిఎస్సి పరీక్షలు వచ్చే నెల ఒకటో తారీఖు రెండో తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఉంచారు, వేటు న్యూస్లో వచ్చేసాయి, అన్నింటిలో అన్ని మాధ్యమాల్లో వచ్చేసాయి. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఇంతమంది రోడ్లెక్కి మాకు పోస్ట్ పోన్ చెయ్యండి, సమయం ఇవ్వండి అని అడిగాం కదండి. కానీ ఇరవై ఇరవై ఒకటి యోగా డే చేస్తారని చెప్పి మీరు మీకు నచ్చినట్టు పోస్ట్ పోన్ చేస్తారు. అంటే మీ మా మనోభావాలతో మీరు ఎంత ఆడుకుంటున్నారో మీకు అర్థమవుతుందా? అంటే డిఎస్సి డిఎస్సి వాళ్ళంటే మీకు అంత చులకనైపోయారా అండి? నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు నచ్చితే పోస్ట్ పోన్ చేస్తారు, మీకు నచ్చితేనే ఎగ్జామ్ పెడతారు. అంటే విద్యాశాఖ మంత్రి గారు మాట తప్పము మడమ తిప్పము అన్నారు కదా, మరి ఇప్పుడు మడమ ఎందుకు తిప్పుతున్నారు, మాట ఎందుకు తప్పుతున్నారు? ఏమైనా అడిగితే వైసీపీ అని అంటగట్టేస్తారండి అందరికీ వైసీపీ వాళ్ళని. ఇరవై మూడు కేసులు వేసి ఇరవై మూడు కేసులు హైకోర్టులో వేశారు, ఒక కోర్టు సుప్రీంకోర్టులో వేశారు. ఇవంతా వైసీపీ వాళ్ళు చేసిన కుట్ర అండి. మాకు వేరే పని లేదా? వైసీపీ వాళ్ళు చెప్తేనో ఇంకా వేరే పార్టీ వాళ్ళు చెప్తేనో కేసులు వేసుకుంటూ కూర్చుంటామా? మాకు బాధ కలిగింది, మేము వేసుకున్నాం. కానీ మాకు ఏమైనా న్యాయం జరిగిందా? ఏ కోర్టుకు వెళ్ళినా న్యాయం జరగలేదు. ఎందుకంటే కోర్టు సిబ్బందిని కూడా బెదిరించేస్తారు మీరు, కో బుట్ట బుట్టదాఖలు చేసేస్తారు. సుప్రీంకోర్టులో అయితే కనీసం న్యూస్ అన్నా వచ్చింది. హైకోర్టులో వేసిన కేసులకి ఏ న్యూస్ కూడా లేదు, కనీసం ఏమయ్యాయో కూడా మాకు అర్థం కాదు. ఏంటి సార్ ఈ అన్యాయం? ఏంటి? ప్రశ్నిస్తే ఏమో నీకు పని లేదా, వ్యూస్ గురించి చేస్తున్నావా అని ఒకడు అడుగుతాడు, ఇంకొకరు ఏమొచ్చి పేటీఎం బ్యాచ్ అని అడుగుతారు. అయ్యా పేటీఎం బ్యాచ్లు నాకు చిల్లర దండుకునే అలవాటు లేదు. చిల్లర దండుకునే అలవాటు ఉంటే మీకంటే చాలా బాగుండేదాన్ని. నలుగురికి మంచి నలుగురికి మంచి గురించే తపన పడుతున్నా, నలుగురికి న్యాయం జరగాలనే తపన పడుతున్నా. ఇది కాకుండా మళ్ళీ ఏదో బెదిరింపులు ఒకటి, మీరు చాలా టూ మచ్గా మాట్లాడుతున్నారు, మీరు చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడతారండి ఎవరన్నా సరే? మా హక్కులు మేము అడుగుతున్నాం తప్ప. మరి ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు ఎగ్జామ్? యోగా డే అయితే మాత్రం మీరు కండక్ట్ చేయండి. యోగా డే అయితే మాకేం సంబంధం అండి? ఎగ్జామ్ పెడతా అన్నారు కదా ఇప్పటి వరకు, మేము పెట్టేస్తాం పెట్టేస్తాం ఎగ్జామ్, సంబంధమే లేదు. అంటే ఇప్పుడు మీరు ఎవరి ఎవరు చెప్పారని పోస్ట్ పోన్ చేస్తున్నారు? ఇప్పుడు వరకు దీంట్లో జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వం యోగా డే విశాఖపట్నం సాగర్ తీరంలో చేస్తామంటే మాకు పోస్ట్ పోన్ చేసేస్తారా ఎగ్జాము? అంటే నాకు అర్థం కావట్లేదు. ఇరవై ఇరవై ఒకటిని జరిగే ఎగ్జామ్స్లో మీకు సంబంధికులు, మీ పార్టీకి చెందిన వ్యక్తులు ఏమన్నా రాస్తున్నారా? అంటే మిగిలిన వాళ్ళందరూ ఓట్లు వేయలేదా మీకు? మేమందరం కలిసే కదండి గెలిపించాం. ఈరోజు చూశానండి ఒక న్యూస్ ఇన్స్టాగ్రామ్లో, ఒక అతను పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు నుంచి మీ మీ వైపును మీ వైపును తిరుగుతున్నాము, మీరు ఎంత గొప్ప వ్యక్తి అంటే మీరు ఎవరి దగ్గర లంచాలు కానీ తీసుకోరు, దేనికి తల వంచరు, మీరు దేన్ని లిక్కర్ స్కి లిక్కర్ స్కాముల్లో ఇరుక్కోరు, అలాంటి వ్యక్తి మీరు. ఓకే సార్, నిజంగా నేను అతను మేము కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ప్రజ మేము చాలా అనుకున్నాం, జనసేన అంటే మేమే ఒక జన సైనికులం అన్నట్టు మేము అనుకున్నాం. నిజంగానే అతను ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తారు అనుకున్నాం. మరి ఇప్పుడు అంత అంత గ్రేట్ అయిన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు మా నిరుద్యోగుల తరపున ఎందుకు నోరు మెదపట్లేదు? దీనికి కారణం ఏంటండి? ఒక్కసారి మీకైనా తెలుసా? మీరైనా చెప్తారా? మేము ఏం అడిగాం సార్? మీ ఇళ్లల్లో ఏమన్నా డబ్బులు తీసుకొచ్చిమ్మన్నామా? ఇంకేమన్నా కొత్తగా పథకాలు అడిగామా? ఏం అడిగాం సార్? ఎస్జిటి ఎస్జిటి వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ గురించే వెబ్సైట్లో ఆన్లైన్లో వద్దు మాకు నా నార్మల్గా కౌన్సిలింగ్ కావాలి అంటే మీరు ఎమ్మెల్సీలు చెప్పారు కాబట్టి చేసామన్న మీరు ఏం ఎమ్మెల్సీలు గారు? అందరు ఎమ్మెల్సీలని అడుగుతున్నాను, మా ఓట్లు మీకు పడలేదా? గ్రాడ్యుయేట్ ఓట్లు మీకు పడలేదా? మరి మా తరపున మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఏం మీరు చెప్పట్లేదా? ఎస్జిటీల గురించి చెప్పిన మీరు నిరుద్యోగుల గురించి ఎందుకు చెప్పట్లేదు? నార్మలైజేషన్ రద్దు చేయమని ఎందుకు చెప్పట్లేదు? నీట్ ఎగ్జాము ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జాము, సరే అందరూ అంటున్నారు central government exams sorry central government exams అంటే జెన్కో అవి అవి కూడా మైనస్ మార్కింగ్స్ ఉంటాయి కాబట్టి వాటికి నార్మలైజేషన్ పెట్టారు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు నార్మలైజేషను నీట్ అనేది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి నార్మలైజేషన్ రద్దు చేశారు. డిఎస్సి అనేది క్వాలిఫై ఎగ్జామ్ కాదు, అందుకే నార్మలైజేషన్ రద్దు చేయకూడదు అని కొంతమంది వాదనలు. సరేనండి, మీ వాదంతో ఏకీభవిస్తాను. మరి టెట్ కూడా క్వాలిఫైయింగ్ ఎగ్జామే కదా? టెట్ కూడా నా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అన్నప్పుడు టెట్లో ఎందుకు నార్మలైజేషన్ విధానం తీసుకొచ్చారు? మరి టెట్కి నార్మలైజేషన్ రద్దు చేయాలి కదా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అప్పుడు, అది కనిపించట్లేదా? ఎలా సార్ నూట యాభైకి నూట యాభై ఐదు మార్కులు వస్తాయి? ఎంత నార్మలైజేషన్ అయితే మాత్రం మాకు అర్థం కావట్లేదు. ఎంత ఈజీగా అయితే మాత్రం నూట యాభైకి నూట యాభై వస్తాయి, కానీ నూట యాభైకి నూట యాభై రెండు నూట యాభై ఐదులు కూడా వచ్చేస్తాయా? బుర్ర పని చెయ్యట్లేదా ఇలా చెప్పిన వాళ్ళకి? ప్రశ్నిస్తే నువ్వేమొచ్చి వైసీపీ కోవట్టువా, మాకు ఇంక పార్టీలు నెత్తినేసుకోవడం తప్ప వేరే పని లేదా? మా గురించి మేము అడుగుతుంటే వైసీపీయా లేకపోతే టీడీ ఇంకా వేరే పార్టీయా వేరే పార్టీయా అంటారేంటి? మరి ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు విద్యాశాఖ మంత్రి గారు కానీ ఇంకా అందరూ కూడా? ఇప్పుడు సమాధానం చెప్పండి సార్, ఇప్పుడు సమాధానం చెప్పండి. ఎస్సీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి తొంభై రోజులు కోచింగ్ ఇస్తామని మీరే రాశారు, కానీ మే పదిహేను వరకు అప్లై చేసుకోవచ్చు కోచింగ్కి. అంటే మే పదిహేను వరకు అప్లై చేసుకోవచ్చు అంటే అక్కడి నుంచి మరి జూన్ ఆరు నుంచి ఎగ్జామ్స్ ఎన్ని రోజులు ఇస్తున్నట్టు కోచింగ్? ఇది మాత్రం తప్పు కనిపించట్లేదు ఎవరికి. నాకు పిచ్చి పిచ్చి కామెంట్ పెట్టే వ్యక్తులు ఇవి మీకు కనిపించట్లేదా? ఇవేమీ కనిపించట్లేదా? ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వేసేస్తా అన్నారు కదా, మెగా డిఎస్సి ఎవ్రీ ఇయరు.
టీజీటీని టీజీటీని పీజీటీ ఎగ్జామ్స్ బోత్ లాంగ్వేజెస్లో పెడతాం, బైలింగ్వెల్లో పెడతామని చెప్పి ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో పెడుతున్నారు ఇప్పుడు. అది కనిపించట్లేదా? ఏమైనా ప్రశ్నిస్తే నీకు పని పాటు లేదా అని ఒకరు, నీకు నీకు అరగట్లేదా తినదని ఒకరు, నీకు ఏమైనా మెంటల్ వచ్చిందా అని ఒకరు. మీరు అడగలేరు, ఎవరైనా అడిగితే ఏడుస్తారు. మీకు అడిగే ధైర్యం లేదు, ధైర్యంగా అడిగిన వాళ్ళ మీద పడి ఏడుస్తారు. ఇది మీ కర్మలు, మీరు ఏడవండి, ఇప్పుడు ఏడవండి. ఇరవైని ఇరవై ఒకటిని పోస్ట్ పోన్ చేశారు హాయిగానా. భజన చేయండి బాగా. జై జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు. భజన చేయండి ఇప్పుడు. నేనేమి వైసీపీ పార్టీ కాదండి, నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ పార్టీకి సంబంధించిన దాన్ని కాదు, ఒక నిరుద్యోగిని నిరుద్యోగిని అని అచ్చ తెలుగులో చెప్తున్నాను. నాకు ఇష్టం లేకపోతే నోటాకేసుకుంటాను, కానీ నాకు ఇష్టం నాకు ఇష్టం లేని మనుషులకు ఓట్లు వేయను. అర్థమైందా? ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ చేశారు అత్యవసరంగా అంటే మీరు మీకు నచ్చింది ఎలాగైనా చేస్తారు, నిరుద్యోగులే కదా నాశనం అయిపోయేదని వదిలేస్తున్నారు. మీకు ఒక దండం.